ఉత్తర కొరియా హైడ్రోజన్ బాంబు పరీక్షించడంతో మరోసారి వార్తల్లోకి వచ్చింది. ఇప్పటివరకు కేవలం అమెరికా, రష్యాలకు మాత్రమే ఉన్న ఈ పరిజ్ఞానం ఇప్పుడు ఉత్తర కొరియా కూడా సంపాదించుకుంది. అణుబాంబు కన్నా వందల రెట్లు శక్తివంతమైన హైడ్రోజన్ బాంబును తొలిసారి అమెరికా పంతొమ్మిది వందల యాభై రెండులో పరీక్షించగా ఇప్పుడు ఉత్తర కొరియా పరీక్షించింది. అయితే పరీక్షించడం ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా స్పష్టత రావడం లేదు. దీన్ని నిర్ధారించుకునేందుకు కొన్ని రోజుల సమయం పడుతుందని అమెరికా చెబుతోంది.
హైడ్రోజన్ బాంబు అంటే ఆషామాషీ కాదు. అణుబాంబు కన్నా కొన్ని వందల రెట్లు శక్తివంతమైన బాంబది. హైడ్రోజన్ బాంబును అమెరికా శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల నలభైవ దశకంలోనే అభివృద్ధి చేశారు. మొదటిసారి హైడ్రోజన్ బాంబు పరీక్ష పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగింది. ఆ ఏడాది నవంబర్ నెలలో అమెరికా తొలిసారి హైడ్రోజన్ బాంబును పరీక్షించింది. పది పాయింట్ నాలుగు మెగాటన్నుల శక్తిని విడుదల చేసే ఐవీ మైక్ బాంబును పరీక్షించింది. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో అత్యంత శక్తివంతమైన బాంబును పరీక్షించిన ఘనతను రష్యా సొంతం చేసుకుంది. యాభై వేల కిలోటన్నుల శక్తిని విడుదల చేసే టీజర్ బాంబు హైడ్రోజన్ బాంబును రష్యా విజయవంతంగా పరీక్షించింది. అణు విచ్ఛిత్తి ద్వారా హైడ్రోజన్ ఐసోటోప్లు అపరిమిత శక్తిని విడుదల చేస్తాయి. దీన్ని థర్మోన్యూక్లియర్ బాంబు అని కూడా పిలుస్తారు. అణుబాంబు కన్నా హైడ్రోజన్ బాంబు చాలా స్వచ్ఛమైందని గుర్తిస్తారు. ఎందుకంటే అణుబాంబు కన్నా హైడ్రోజన్ బాంబు వల్ల అణుధార్మికత తక్కువగా విడుదలవుతుంది. కానీ ఆ బాంబు కంటే ఎన్నో రెట్లు హైడ్రోజన్ బాంబు శక్తివంతమైంది. తేలికైన మూలకాల కలయికతో భారీ శక్తిని విడుదల చేయవచ్చు. అణుబాంబు కెపాసిటీని బట్టి కిలోమీటర్ల మేర భారీ విధ్వంసం జరుగుతుంది. అంతేకాకుండా ఆక్సిజన్ కొద్ది గంటల పాటు లభించదు. అదే హైడ్రోజన్ బాంబు వల్ల భారీ శక్తి విడుదలై జీవజాలమంతా తుడిచిపెట్టుకుపోతుంది. దీనివల్ల అక్కడ మొక్క కూడా వందల సంవత్సరాల పాటు రాదని శాస్త్రవేత్తలు అంటున్నారు. హైడ్రోజన్ బాంబు కోసం శుద్ధి చేసిన ప్లూటోనియం వాడతారు. ప్రస్తుతం ఉత్తర కొరియా పరీక్షించిన బాంబు హైడ్రోజన్ బాంబు అణుబాంబు కంటే ఎన్నో వందల రెట్లు శక్తివంతమైంది. అణుబాంబుల్లో అణు విచ్ఛిత్తి ద్వారా శక్తి విడుదలవుతుంది. ఈ ప్రక్రియలో న్యూట్రాన్ అణుకేంద్రకంతో విచ్ఛిత్తి జరపడం ద్వారా శక్తి విడుదలవుతుంది. అణు విద్యుత్ కేంద్రాల్లో ఈ తరహా విధానంలోనే విద్యుదుత్పత్తి జరుగుతుంది. హైడ్రోజన్ బాంబు పేలినప్పుడు అణు సంలీనం జరుగుతుంది. నక్షత్రాల్లో జరిగేది ఈ ప్రక్రియే. దీనివల్ల విడుదలయ్యే శక్తి అణుబాంబు కంటే ఎన్నో రెట్లు ఉంటుంది. హిరోషిమా అణుబాంబు ఘటనలో పదమూడు వేల టన్నుల టీఎంటీ విడుదలైనట్లు అంచనా. అమెరికా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిపిన హైడ్రోజన్ బాంబు పరీక్షలో కోటి నలభై లక్షల టన్నుల టీఎన్టీ విడుదలైనట్లు అంచనా. హిరోషిమాతో పోల్చుకుంటే ఏడు వందల రెట్లు శక్తి ఎక్కువ. ఈ ప్రయోగం విజయంపై ఇప్పటికే ఉత్తర కొరియా వైరిదేశాల్లో మాత్రం అనుమానాలు ఉన్నాయి. అసలు ఈ బాంబు తయారీలో వాడిన ఇంధనం ఏంటనేది తెలియడం లేదు. వాడింది ప్లూటోనియమా, యురేనియమా అన్నది స్పష్టత లేదు. సాధారణంగా అణుపరీక్షలప్పుడు ఏర్పడే భారీ విస్ఫోటనం దెబ్బకు భూమి కంపిస్తుంది. ఉత్తర కొరియా పరీక్ష సందర్భంగానూ భూమి కంపించినట్లు అమెరికా సంస్థలు గుర్తించాయి. ఉపగ్రహాలు తీసిన ఫోటోల ప్రకారం పున్గెయిరీలో పరీక్షల కోసం మూడో సొరంగం తవ్వారని నిర్ధారణ అయ్యింది. ఇది జపాన్ సముద్రానికి రెండు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఈ కార్యక్రమం మొదలైంది. కిలోమీటర్ పొడవున మూడు వందల తొంభై మీటర్ల లోతున ఈ సొరంగం తవ్వారు. నిజంగానే ఉత్తర కొరియా హైడ్రోజన్ బాంబు పరీక్షించుంటే అది ప్రపంచానికే పెను సవాలు అని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.